అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to ManamTv. నేను మీ మనోజ్. మన పక్కనే ఉన్న దేశం చాలా చిన్న దేశం బంగ్లాదేశ్. సో అక్కడ అంతర్యుద్ధాలు జరిగాయి. అక్కడ ఉన్న ప్రభుత్వం మీద వీళ్ళంతా ఎవరైతే అక్కడ మైనార్టీలు లేకపోతే హిందువులు, ఇస్లామిక్లు ఒక నెక్స్ట్ లెవెల్లో వాళ్ళ మీద దాడి చేసిన పరిస్థితి. మాకు షేక్ హసీనా వద్దు, మేము ఇక్కడి నుంచి వెళ్ళిపోతాం అని చెప్పి దాదాపుగా ఒక 2 years back పెద్ద ఎత్తున ఆందోళన జరిగాయి. అసలు నిజంగా బంగ్లాదేశ్ చరిత్రలో అది, ఎందుకంటే బంగ్లాదేశ్ని మన తెలంగాణ లాగా, తెలంగాణని ఎలాగైతే కావాలనుకున్నారు ఇక్కడ జనం, అలాంటి ఉద్యమాలు, పోరాటాలు, ఆందోళనలు, రోడ్లెక్కి నిరసనలు, పెట్రోల్ పోసుకొని కాలబెట్టుకోవడాలు, ఇలాంటివన్నీ చేసిన తర్వాత బంగ్లాదేశ్ వచ్చింది. ఓకేనా? చాలా కష్టపడ్డారు బంగ్లాదేశ్ కోసం. బేసిక్గా మనకు తెలియదు కానీ వాళ్ళు చాలా కష్టపడ్డారు. సో వాళ్ళకి స్వరాష్ట్రం కావాలనుకున్నారు, దేశమే ఏర్పాటైంది. సో అక్కడ ఉండేది ఎక్కువగా వీళ్ళంతా ఇస్లామిక్ రిలీజన్ అనమాట, ఇస్లామిక్ రిలీజన్. సో ఇప్పుడు ఎక్కువగా ఉంది వీళ్ళు. అండ్ వీళ్ళల్లో మెజారిటీ పీపుల్ ఎవరంటే పేదవాళ్ళు అనమాట. బేసిక్గా అంటే వాళ్ళ ఆర్థిక వ్యవస్థ ఏమి మన ఇండియా అంతా ఎకానమీ ఉండి జీడిపి నెక్స్ట్ లెవెల్లో ఉండి వాళ్ళ ఉత్పత్తులు కావచ్చు, ఇంకోటి ఇంకోటి కావచ్చు, వాళ్ళ అంతేమి ఉండదు. కొన్ని స్మగుల్ గూడ్స్ ఏవైతే ఉంటాయో మనం చూసాం కదా, దేవరా సినిమా చూసాం కదా, దాంట్లో ఏదైతే ఆ ఎర్ర సముద్రం ఇలాంటివి హైజాక్ చేయడం, సో ఆ వెపన్స్ని ఇల్లీగల్గా కొన్ని కొన్ని కంట్రీస్కి వాళ్ళు సేల్ చేయడం, ఇలాంటివి వాళ్ళు కొన్ని చేసి వాళ్ళ ఎకానమీని ఏదో రకంగా బిల్డ్ చేసుకుంటున్న పరిస్థితి అనమాట. సో ఇప్పటికే అలాంటి దేశాలు ఉన్నాయి. సో బంగ్లాదేశ్ చరిత్ర ఇది. ఇప్పుడు బంగ్లాదేశ్ ప్రజలు ఏమంటున్నారు, మేము ఇండియాకి వెళ్ళిపోతాం, మేము బంగ్లాదేశ్లో ఉండం, మాకు ఇక్కడ ఇన్సెక్యూర్ ఫీలింగ్ వస్తుంది, మేము ఇక్కడ ఉంటే చచ్చిపోతామనే భయం వేస్తుంది, మాకు రిజర్వేషన్లు రావట్లేదు, తినడానికి తిండి లేదు, ఏదో ఇళ్లల్లో ఉంటున్నాం అంటే ఉంటున్నాం అంతే తప్ప మాకంటూ ఒక స్వతంత్రం కావాలి, మాకంటూ స్వేచ్ఛ కావాలి, కొన్ని వాటిలో మాకు రిజర్వేషన్స్ కావాలి అని చెప్పి చాలా పెద్ద ఎత్తున ఆందోళన జరుగుతున్నాయి. ఎందుకు? బంగ్లాదేశ్ ఎప్పుడైతే ఏర్పాటు అవుతుందో అలాంటి టైంలో బంగ్లాదేశ్ కోసం పోరాటాలు చేశారు. ఇప్పటికీ మనం అంటూ ఉంటాం కదా, తెలంగాణలో తెలంగాణకి సపోర్ట్ చేసిన వాళ్ళు ఎవరైతే చనిపోయారో ఆ పోరాట సమరయోధులు వాళ్ళకి కొన్ని గౌరవాలు అనేవి ప్రభుత్వాలు ఇస్తాయి, ప్రభుత్వాలు గుర్తిస్తాయి. లేకపోతే రాష్ట్ర అవతరణ దినోత్సవం రోజున, ఆవిర్భావ దినోత్సవం రోజున గవర్నమెంట్ ఏం చేస్తుంది, పలానా వాళ్ళని పిలిచి ఎవరైతే మంచిగా పోరాటం చేశారో వాళ్ళకు ఒక సత్కారం, కొంత డబ్బులు ప్రభుత్వం తరపున ఆర్థిక సహాయం చేసి వాళ్ళని కొంచెం గుర్తిస్తారు, నలుగురిలో ఒక సముచిత న్యాయం కల్పిస్తారు వాళ్ళకి. సో ఇలాంటి కాన్సిక్వెన్స్లో ఇక్కడ బంగ్లాదేశ్ కోసం ఎవరైతే ఫైట్ చేశారో వాళ్ళందరినీ కూడా కనీసం అంటే కనీసం కూడా పట్టించుకోవాలి. ఇప్పుడు వాళ్ళంతా రోడ్డెక్కిన పరిస్థితి. ఎందుకంటే మా హక్కులు మాకు ఇవ్వండి, మేము కనీసం పోరాటం చేసాం, మమ్మల్ని రికగ్నైజ్ చేయండి. ఎందుకంటే వాళ్ళు అడిగిన దాంట్లో అర్థం ఉంది, ఆబ్వియస్లీ వాళ్ళని రికగ్నైజ్ చేయాలి అక్కడ ప్రభుత్వాలు. చేయలేదు కాబట్టి షేక్ హసీనాని ఉరికిచ్చి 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 కొట్టారు. ఆవిడ మన దేశంలో తలదాచుకుంది. ఆవిడకి దిక్కుమొక్కు లేక ప్రధాని గారికి, మోడీ గారికి ఫోన్ చేసి, లేదండి నాకు ఇక్కడ ఉంటే నన్ను చంపేస్తారనే భయం ఉంది, అంతర్యుద్ధం ఏర్పడుతుంది, బాహుబలి అంటది కదా అంతర్యుద్ధం అని, అలాంటి అంతర్యుద్ధం కన్నా చాలా దారుణంగా జరిగింది ఆ టైంలో. సో ఒకవేళ పొరపాటును కనుక ఆ రోజు నైట్ షేక్ హసీనా అక్కడే ఉంటే బంగ్లాదేశ్లో ఆమెను చంపిన ఆశ్చర్యం లేదు. అలాంటి నెక్స్ట్ లెవెల్ యుద్ధం జరిగింది. బంగ్లాదేశ్ చరిత్ర ఎప్పుడు మర్చిపోతా, ఆవిడ పెట్టిన ఇబ్బందులు కావచ్చు, అక్కడ ప్రజలు చేసిన రప్చర్ కావచ్చు. సో ఒక రకంగా షేక్ హసీనా మిస్టేక్ చేసిందా లేకపోతే ఇంకోటి చేసిందా అనేది పక్కన పెడితే ఆ ఆగ్రహ జ్వాలలు ఏవైతే ఉన్నాయో ఒక్కసారి ఇప్పుడు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. ఒక రిలేషన్లో ఇద్దరు ఉంటారు అనుకోండి, ఒకళ్ళు అనుమానం స్టార్ట్ అయింది, ఆ అనుమానం అది కట్ అవ్వదు, ఇంకా మొక్కై మానై వృక్షమై పెరుగుతూనే ఉంటుంది తప్ప అది తగ్గదు ఇంకా. సో ఇక్కడ కూడా అలాగే షేక్ హసీనా విషయంలో ఒక 2 years back ఆగ్రహ జ్వాలలు వచ్చాయి, మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ అయ్యాయి. ఏమని, మాకు రిజర్వేషన్స్ ఎందుకు ఇవ్వరు, మాకు ఎట్టి పరిస్థితుల్లో కొన్ని రిజర్వేషన్ కల్పించండి, లేదంటే మేము ఆందోళన చేస్తాం, లేకపోతే అక్కడ ఉన్న వాళ్ళని ఏదైనా హింసాత్మకంగా ఘటనలు చేస్తాం. ఎందుకంటే అక్కడ ఇస్లామిక్ వాళ్ళు చాలా ఎక్కువ బేసిక్గా. సో ఆ ఇస్లామిక్ వాళ్ళు ఏంటి, ఎవరైతే హిందువులు ఉంటారో, లైక్ హిందువులు ఇంకా బుద్ధిస్టులు ఉంటారు వీళ్ళు ఇక్కడ. బేసిక్గా ఇక్కడ బుద్ధిస్టులు మన దేశంలో బుద్ధిస్టులాగా, చైనాలో బుద్ధిస్టులాగా కామ్గా ఉండే క్యారెక్టర్లు కాదు, చాలా వైలెంట్గా ఉంటారు, వియర్డ్గా ఉంటారు, తేడా వస్తే ఛాతీలు కూడా లేపేస్తారు, అలా ఉంటారనమాట. అలా ఉండగలిగారు కాబట్టే బంగ్లాదేశ్లో వాళ్ళు ఉంటున్నారు స్టిల్ ఇప్పటికీ. ఇక్కడ హిందువులు కూడా అంత సాఫ్ట్గా ఏమి ఉండరు, కత్తి కత్తి మాటకు మాట, మాట్లాడితే మాట్లాడతా, లేదు కొట్టుకుందాం కొట్టుకుందాం అన్నట్టుగానే ఉంటారు. సో అలా ఉన్నారు కాబట్టే అలాంటి బంగ్లాదేశ్లో ఇన్నేళ్ళుగా వాళ్ళు స్థిరపడ్డారు. వాళ్ళల్లో కొంతమంది ఇండియాకు కూడా వచ్చారు. అప్పుడప్పుడు అంటారు కదా, ఈ మోడీ ప్రభుత్వం కావచ్చు, లేకపోతే ఇంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, శరణార్థులు మేము కాపాడాము, రక్షించాం, అసలు వాళ్ళ కోసం పాటుపడతాం, వాళ్ళ కోసం కొన్ని కొన్ని సౌకర్యాలు ఏర్పాటు చేసాం అని గొప్పగా చెప్పుకుంటారు కదా. సో వాళ్ళు వీళ్ళు అనమాట, ఎవరో కాదు.
అంటే బేసిక్గా మన ఇండియన్ కంట్రీ ఎలాంటిది, హిందువులు ఎక్కడైనా కొంచెం ఇబ్బంది పడుతున్నారు అంటే వెంటనే ఒక సాఫ్ట్ కార్నర్ చూపిస్తుంది. ఎందుకంటే మన దగ్గర మెజారిటీ 80% పీపుల్ హిందువుళ్ళే ఉంటారు కాబట్టి. సో సరే, సామాజిక వర్గ పరంగా లేకపోతే రిలీజన్ పరంగా నేను మాట్లాడలేదు. కానీ ఇప్పుడు అక్కడున్న ఎవరైతే బుద్ధిస్టులు ఉన్నారో ఇంకా హిందువులు ఉన్నారో వీళ్ళ మీద ఇస్లామిక్లు దాడి చేస్తున్నారు. ఇస్లామిక్లు దాడి చేస్తున్నారు కాబట్టే వీళ్ళంతా ఇవాళ బయటికి వచ్చే ఒక ప్రత్యేక పరిస్థితి ఏర్పడింది. మేము వచ్చేస్తాం బయటికి, మమ్మల్ని పట్టించుకోండి, మేము అక్కడ ఉండలేము, మా వల్ల కాదు, ఇంతకుముందు రిజర్వేషన్లు ఇస్తా అని చెప్పి మోసం చేశారు, ఆవిడ ఎటో వెళ్ళిపోయింది, ఎవరికి తెలీదు. ఇప్పుడు మళ్ళీ ఎవరైతే తిరుగుబాటుదారుల దగ్గర అక్కడ బంగ్లాదేశ్ నలిగిపోతుందో వాళ్ళు కూడా మాకు అన్యాయం చేస్తున్నారు, కనీసం గుర్తించట్లేదు, మేము మమ్మల్ని ఒక పాక్ ఉగ్రవాదుల్లాగా మమ్మల్ని ట్రీట్ చేస్తున్న పరిస్థితి. సో ఎలాగైనా సరే వీళ్ళని మా చెర నుంచి మమ్మల్ని బయటికి లాగేయండి, మేము కుదిరితే ఇండియా వెళ్ళిపోతాం, లేదంటే మేము ఇక్కడ ఉండి బతికి బయట బట్టకట్టలేము అనే మాటలు మాట్లాడుతున్న పరిస్థితి. నిజంగా అక్కడ ఉన్న ఇస్లామిక్ వాళ్ళు కూడా ఒక నిమిషం ఆలోచించాలి. సరే, బంగ్లాదేశ్ ఇస్లామిక్ కంట్రీయా లేకపోతే హిందూ కంట్రీయా ఇంకోటి ఇంకోటా అనేది పక్కన పెడదాం. సో ఎప్పుడైతే కాస్త సివిలైజేషన్ కావచ్చు, ఈ అంటే ఈ ప్రపంచీకరణ కావచ్చు, ఇలాంటివి కొన్ని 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 థింగ్స్ జరిగిన తర్వాత ఎవరు ఎక్కడ ఎలా అయినా ఉండొచ్చు. ఎక్కడ ఇప్పుడు ఇండియాలో ఉన్న వ్యక్తి బంగ్లాదేశ్ వెళ్ళొచ్చు, బంగ్లాదేశ్ నుంచి ఇండియా రావచ్చు, ప్రాపర్గా, అక్రమంగా కాదు సక్రమంగా వచ్చి బిజినెస్లు చేసుకోవచ్చు, అక్కడ నివసించవచ్చు. అలాంటి ఒక వాతావరణం వెసులుబాటు అనేది ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల్లో కుదిరింది. సో ఇలాంటి నేపథ్యంలో వాళ్ళు కూడా రావాలనుకుంటే రావచ్చు. కానీ ఒక్కసారిగా అక్కడ ఉన్న హిందువులు మొత్తం, లేకపోతే ఒక్కసారిగా అక్కడ ఉన్న బుద్ధిస్టులు మొత్తం ఇక్కడికి భారతదేశానికి వచ్చి బతుకుతామంటే అది ఒక్కసారిగా అయ్యే పని కాదు. ఎందుకంటే ఆ దశల వారీగా రెండు ప్రభుత్వాలు మాట్లాడుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే అక్కడ ఏం జరగకుండా వాళ్ళకు కొంచెం వాళ్ళకి ఎక్కువ ఎడ్యుకేషన్, ప్రాపర్ ఎడ్యుకేషన్ ఉండి వాళ్ళు ఒకవేళ ఇక్కడ ప్రభుత్వాలతో మాట్లాడి వీసాలో ఇంకొకటో ఇంకొకటో అయితే అనుకోవచ్చు. సో మరి ఇలాంటి ప్రత్యేక పరిస్థితుల్లో ఎవరిది తప్పు? అక్కడ వేధిస్తున్న ఇస్లామికులు తప్ప, భరిస్తున్న హిందువులు ఈ బుద్ధిస్టులు తప్ప? రేపొద్దున ఒకవేళ బంగ్లాదేశ్ని ఎవరైతే పరిపాలిస్తున్నారో ఆ తిరుగుబాటుదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కనుక వీళ్ళని పట్టించుకోకపోతే ఈ లక్షల మంది ఏమైపోవాలి? ఏ దేశానికి వెళ్ళాలి? ఎక్కడికి వెళ్ళి వీళ్ళు బతుకు సాగించాలి? ఎందుకంటే ఇవాళ ఒక ఆగ్రహ జ్వాల స్టార్ట్ అయిందంటే అది రేపు ఎల్లుండు అలా అలా పెరుగుతూనే ఉంటుంది తప్ప తగ్గేది కాదు కదా. మరి వాళ్ళ అక్కడ ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటి? హిందువులు కావచ్చు, బుద్ధిస్టులు కావచ్చు. రేపొద్దున ఇది ఒక ఇంటర్నేషనల్ ఇష్యూ అయ్యి ఎవరెవరో దేశాధినేతలు, లేకపోతే అక్కడున్న తిరుగుబాటుదారులు కావచ్చు, లేకపోతే హిందువులను ఎవరినన్నా సమ్ రప్చర్ చేసి ఆ కాన్సిక్వెన్సెస్ మన ఇండియా మీద పడి అప్పటిదాకా ఎవరు రెస్పాండ్ అవ్వకుండా ఉంటారా? మరి లేదు ఇప్పుడే వాళ్ళతో మాట్లాడి అక్కడ కాన్సిక్వెన్సెస్ తగ్గిస్తారు, లేదంటే ట్రంప్ లాంటి వాళ్ళు వచ్చి దీంట్లో ఇంటర్ఫియర్ అయ్యి లేదు అట్లా కాదు ఇట్లా అంటే, మరి ప్రపంచ శాంతి ఈ నోబెల్ అవార్డు ఉంటుంది కదా, ఆ గ్లోబల్ అవార్డు కోసం వెయిట్ చేస్తున్న ట్రంప్ లాంటి వాళ్ళు రేపు పొద్దున వచ్చి లేదు నేను సెట్ చేస్తా, ఇబ్బంది ఏం లేదు, సో మొత్తం నేను చూసుకుంటా, నాకు అవార్డు ఇవ్వండి, మొన్న పాకిస్తాన్ ఇండియా యుద్ధం ఆపాను, తర్వాత గాజా దగ్గర కుదిరితే నేనే ఆపా, ఒక డ్రోన్ ఆపాను, బంగ్లాదేశ్లో అంతర్యుద్ధం జరుగుతుంటే నేనే ఆపా, మరి ఇలాంటి వాళ్ళు రావాలా? లేదంటే అక్కడ తిరుగుబాటుదారులు చేసే ఏవైతే కొన్ని ఆందోళనలు ఉన్నాయో మరి వాటికి ఎవరు రెస్పాన్సిబిలిటీ? అక్కడ ఉన్న హిందువులకి రక్షణ ఎప్పుడు వస్తుంది? అక్కడున్న బుద్ధిస్టులకి మేము ఉండగలం, ఇక్కడ బంగ్లాదేశ్లో మేము హ్యాపీగా స్వేచ్ఛగా ఉండగలం అనే కాన్ఫిడెన్స్ ఎప్పుడు వస్తుంది? సో మీరు ఈ వీడియో గురించి అండ్ అక్కడున్న హిందువుల గురించి, బుద్ధిస్టుల గురించి, వాళ్ళు ఎలా బయటికి రావాలి, వాళ్ళు వాళ్ళ జీవనం ఎలా సాగించాలి, మీరేమనుకుంటున్నారు? మస్ట్గా కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి ManamTV.